Hi viewers, బంగాళాఖాతంలో వాయుగుండం బలహీనపడి అల్పపీడనంగా మారింది. కానీ అది ఉత్తరం వైపుగా అంటే బంగ్లాదేశ్ వైపు వెళ్తుంది అని భారత వాతావరణ శాఖ మొన్న అంచనా వేయగా అది మళ్ళీ యూటర్న్ తీసుకుంది. నిజానికి నైరుతి బంగాళాఖాతంలో పుట్టిన ఈ అల్పపీడనం తర్వాత తమిళనాడు, ఏపీ వైపు వచ్చింది. కానీ పూర్తిగా రాకుండా మళ్ళీ బంగ్లాదేశ్ వైపు వెళ్తున్నట్టుగా వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగింది. ఇప్పుడు ఇది పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉంది. అక్కడ ఒకరోజు ఉండి 24వ తేదీకి ఏపీ తమిళనాడు వైపు వచ్చే ఛాన్స్ ఉందని భారత వాతావరణ శాఖ చెప్పింది. అల్పపీడనం వల్ల ఏపీలో 23, 24, 25, 26 తేదీల్లో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ కనిపిస్తోంది. కోస్తాంధ్రలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని IMD చెప్పింది. కోస్తాంధ్ర, రాయలసీమలో 23 నుంచి 26 వరకు ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడా వర్షాలు పడతాయని చెప్పింది. అందువల్ల జాలర్లు 26వ తేదీ వరకు చేపల వేటకు వెళ్లొద్దని IMD సూచించింది. శాటిలైట్ అంచనాల ప్రకారం ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల మేఘాలుంటాయి, అక్కడక్కడ జల్లులు కురుస్తాయి. సాయంత్రం తర్వాత ఏపీలోని కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, తూర్పు రాయలసీమలో మేఘాలు బాగా పెరుగుతాయి. తెలంగాణలో చలి పెరుగుతుంది. గాలి వేగం బంగాళాఖాతంలో గంటకి 30 కిలోమీటర్లుగా ఉంది, కొంత వేగం తగ్గింది. ఏపీలో గంటకి 15 కిలోమీటర్లు, తెలంగాణలో గంటకి 11 కిలోమీటర్లుగా గాలి వేగం ఉంటుంది. ఇవాళ సాయంత్రం నుంచి రెండు రాష్ట్రాల్లో గాలుల వేగం పెరిగే ఛాన్స్ ఉంది. ఉష్ణోగ్రత పగటి వేళ తెలంగాణలో 28 డిగ్రీల సెల్సియస్, ఏపీలో 31 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రాత్రి వేళ తెలంగాణలో యావరేజ్గా 19 డిగ్రీల సెల్సియస్, ఏపీలో 23 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తేమ తెలంగాణలో 50% పైగా ఉంటుంది, ఏపీలో 60 నుంచి 70% పైగా ఉంటుంది. ఇవాళ రాత్రి నుంచి ఏపీలో తేమ బాగా పెరుగుతుంది. రెండు రాష్ట్రాల్లో వాతావరణం ప్రస్తుతం కొంత ప్రమాదకరమైన వాతావరణం ఉంది. ఈ చల్లగాలి ప్రమాదకరమైనది, ఇది తగిలితే విషజ్వరాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ చల్లగాలి తగలకుండా చూసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం News18 Telugu subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.